Police.
పక్కకెళ్ళన్నా, ఎందుకు ఓపెన్ చేయాలి? పక్కకెళ్ళు.
కన్నా కన్నా గమ్ముండు కన్నా, వాడు ఏదో చేసేలాగా ఉన్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా. దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు. పక్కకెళ్ళన్నా, పక్కకెళ్ళన్నా. పక్కకెళ్ళన్నా, దెబ్బ తగులుతుంది.
Thank you, thank you.
Thank you boss.
Thank you.
Police.
పక్కకెళ్ళన్నా, ఎందుకు ఓపెన్ చేయాలి? పక్కకెళ్ళు.
కన్నా కన్నా గమ్ముండు కన్నా, వాడు ఏదో చేసేలాగా ఉన్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా. దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు. పక్కకెళ్ళన్నా, పక్కకెళ్ళన్నా. పక్కకెళ్ళన్నా, దెబ్బ తగులుతుంది.
Thank you, thank you.
Thank you boss.
Thank you.